ఇదేనండి రూప్చంద్ Beerakaya chapala pulusu. ఇది ఒక ఓల్డ్ రెసిపీ అయినా సరే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీని హెల్త్ బెనిఫిట్స్తో పాటు దీన్ని ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. నమస్తే అండి, welcome to my channel. నేను మీ vahini. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న మాట అండి. నా ఈ చిన్ని ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేసిందండి. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. Thank you so much అండి. నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి మీ సహకారం నాకు ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చివరి వరకు చూసి నాకు ఒక లైక్ ఇచ్చి అలానే కామెంట్ కూడా చేయండి. ఇదేనండి రూప్చంద్ చేప. ఇది సందువా జాతికి చెందిన చేపే. చందువాలు సముద్రంలోనూ లేకపోతే నదుల్లోనూ దొరుకుతాయండి. నీదేమో ఎర్ర చందువా అని కూడా అంటారండి, దీనికి ఇంకొక పేరు. ఇప్పుడైతే ఇవి చెరువులో కూడా పెంచుతున్నారండి. ఇది చెరువు చేపేనండి. ఈ చేప హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయండి. గుండెను ఆరోగ్యంగా ఉంచడంతో పాటు మన శరీరానికి శక్తినిచ్చి ఎముకల్ని కూడా దృఢంగా పె పెరగడానికి తోడ్పడుతుందండి. ఇది ఒక మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. ఈ రెసిపీలోకి మన పెరట్లోంచి నేను ఏమేమి వాడుతున్నానో చూపిస్తున్నానండి. కరివేపాకు, అలానే పచ్చిమిర్చి. చేపల పులుసులోకి పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అందుకే నేను చెట్ల నుంచి కోసుకు వెళ్తున్నాను. తర్వాత బీరకాయలండి. బీరకాయ పాదు కూడా ఉంది మాకు. ఈ బీరకాయలే నేను కర్రీలో వేస్తున్నాను. కానీ బీరకాయ చేపల కూరలో చాలా టేస్ట్ ఉంటుందండి. అసలు చిన్న పిల్లలు కూడా చేప వద్దు మాకు, బీరకాయ ముక్కలే కావాలి అని అడుగుతారండి. అసలు చేప కన్నా కూడా బీరకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడన్నా అంతకుముందు వండేవారండి అమ్మమ్మ వాళ్ళు. ఎన్ని చేపలు ఉన్నా అంటే గర్లు దోనలు అంటారు కదండి, అవి ఒగ్గేవారు. వాటిలో ఏ చేపలు పడినా సరే నాలుగు బీరకాయల ముక్కలు వేసి వండేస్తే అదే చాలా టేస్టీగా ఉండేదండి. ఇక్కడ చూడండి చేపను చేస్తుంటే మా పిల్లలు. అప్పట్లో గర్రెలు దోనెలు అని అమర్చేవారండి కాలువలోని. అయితే అందులో ఏ చేపలు పడితే ఆ చేపలు తెచ్చుకొని ఏవైనా కూరగాయలు వేసుకొని వండుకునేవారండి. నాలుగు చేపలు పెడితే చాలు, దాంట్లోకి నాలుగు బెండకాయలు, లేకపోతే నాలుగు బీరకాయ ముక్కలు, లేకపోతే వంకాయ ముక్కలు, లేకపోతే కంద, ఇలా ఏదన్నా సరే కూరగాయల కాంబినేషన్ తోటి వండేవారండి. చాలా టేస్ట్గా ఉండేది. మా అమ్మమ్మ కూడా చాలా బాగా వండేది. అయితే ఇక్కడ చేపను చేసిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటున్నామండి మేము. తర్వాత ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ, గసగసాలు కొంచెం మిక్సీ పట్టి దాంట్లోనే ఆనియన్స్ అలాగే టమాటో కూడా వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. అయితే గర్రెల్లో కూడా చాలా రకరకాల చేపలు పడేవండి. ఒకటి ఒక రకం, ఒకటి రెండు రకాలు అలాగా.
వాటిలో చేతి పరుగులు, కట్టి పరుగులు, మట్టకడచలు, బొంబడాయిలు, ఏటి బొంబడాయిలు, నెరసులు, అట్టకాయ పరుగులు, మేదరాయిలు, చావడాయిలు, గొరకలు, మళ్ళీ వాటిలో రకాలు, అలా చాలా రకాలండి. అసలు అమ్మమ్మ చెప్తుంటే వాటి పేర్లు కూడా నాకు సరిగా గుర్తుండట్లేదు ఇప్పుడు. రొయ్యలు కూడా పడేయండి. అప్పట్లో రెండు రొయ్యలు దొరికితే ఎంత టేస్ట్గా ఉండాయో. ఇక్కడ బాండి పెట్టుకొని కోకోనట్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి ఫ్రై చేస్తున్నానండి. నేను ఏ రెసిపీ చేసినా హెల్తీగానే చేస్తానండి. ఓవర్గా కుక్ చేయడం లేకపోతే ఎక్కువ ఫ్రై చేయడం అలాంటిది ఏమీ ఉండదండి. అది ఎంతవరకు ఫ్రై చేయాలో అంతవరకు హెల్తీగా టేస్టీగా చేస్తానండి. ఇప్పుడు చూడండి, కర్రీలో కరివేపాకు వేస్తున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత చింతపండు పులుపు వేస్తానండి. చింతపండు పులుపు వేసుకునే తర్వాత చేపలు వేసుకుంటే నీసు వాసన ఉండదండి. కారం కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఘాటు వాసన కూడా కొంచెం ఉండదు. దానివల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. చింతపండు పులుసు మరుగుతుంటేనే చేప ముక్కలు వేసుకోవాలండి. చాలామంది చేప ముక్కలు వేసి కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుపు వేస్తారు. అయితే మేబీ ఒక్కొక్కసారి అలా వండితే నీచు వాసన వచ్చే ఛాన్స్ ఉంటుందండి. అందుకని ఇంకా ఎలా వండినా ఇలా అయితే నీసు వాసన అయితే రాదండి. కొంచెం పులుసు మరిగిన తర్వాత దాంట్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలండి. అయితే ఈ చేపలు పులుసు చింతపండు పులుపు వేయకుండా ఓన్లీ మసాలాలతోటి ఇగురు కూడా చేసుకోవచ్చండి. ఫ్రై అయితే ఇంకా బాగుంటుందండి. ఫ్రై అయినా ఇగురైనా పులుసు అయినా దేనికైనా సరే చాలా బాగుంటుందండి. ఈ చేపకు ఒక స్పెషల్ టేస్ట్ అనేది ఉంటుందండి. అందుకని చాలామందికి నచ్చుతుంది ఈ చేప. అలానే ముళ్ళులు కూడా చాలా తక్కువ ఉండడం వల్ల పిల్లలకి మనం తేలిగ్గా కూడా పెట్టేయచ్చు. చేప ముక్కలు వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కొంతసేపు మగ్గించుకోవాలండి. బీరకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత దీంట్లో బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. మనకి క్వాంటిటీ ఎక్కువగా కనిపించిన తర్వాత కనిపిస్తుందండి బీరకాయ, కానీ కర్రీ చేసిన తర్వాత మాత్రం చాలా తగ్గిపోతాయండి. అందులోకి ఈ కర్రీలో బీరకాయ ముక్కలు చాలా టేస్ట్ ఉంటుందండి. ఏంటి ఇన్నిసార్లు చెప్తుంది అనుకుంటున్నారేమో, నిజంగా అసలు మీరు ఒక్కసారి నిజంగా ఎప్పుడన్నా తింటే కనుక తిన్నాము అని కామెంట్ చేయండి. తినకపోతే ఒకసారి ట్రై చేసి ఈ కర్రీ ఎలా వచ్చిందో అదైనా కామెంట్ చేయండి. అట్లీస్ట్ ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకా బీరకాయ ముక్కలు వేసేసిన తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఉడికిపోతాయి ఇంకా బీరకాయలు.
అయితే చేపల కూర ఎప్పుడూ అందరికీ తెలిసిందే కదండి, గట్టి పెట్టి తిప్పితే ఇరిగిపోతాయి. సో చేత్తో తిప్పాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచి ఆఫ్ చేసేసుకుంటే అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అయితే ఈ వీడియో మీకు ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, నేను ఎలా మా అమ్మమ్మ చేసేది అని చెప్పుకుంటున్నానో రేపొద్దున నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా తెలుసుకోవాలి ఈ చేపల పేర్లైనా. కానీ నాకు తెలిసినవన్నా కొన్ని షేర్ చేశాను ఆ చేపల పేర్లు అవి అయినా రేపొద్దున పిల్లలు తెలుసుకుంటారు, ఆహా ఇలా ఉండేది కదా, ఇలా వండేవాళ్ళు కదా అని తెలుసుకుంటారు అన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా మీ సపోర్ట్ నాకు ఇలానే ఎప్పటికీ ఉంటుందని కోరుకుంటూ thank you for watching. Bye అండి. See you in next vlog.